ఒక మనిషి క్యాన్సర్ బారిన పడ్డాడంటే మరణం అంచున చేరినట్టే. ఇటీవలే కాలంలో క్యాన్సర్ మరణాలు ఎక్కువయ్యాయి. గతంలో ఎన్నడూ లేనంతగా మరణాలు సంభవిస్తున్నాయి. 2050 నాటికి ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ కేసులు 77%కి చేరుకుంటాయని, ఏటా 3.5 కోట్ల మంది దాని బారి పడతారని ఇటీవలే ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరికలు జారీ చేసింది. సరిగ్గా ఇలాంటి ఆందోళనల మధ్య బ్రిటన్ శాస్త్రవేత్తలు గుండెల నిండా ఊపిరి పీల్చుకునే వార్త ఒకటి చెప్పారు. క్యాన్సర్ను నయం చేసే వ్యాక్సిన్ను అభివృద్ధి చేసినట్టు తెలిపారు. కరోనా టీకా తయారీలో ఉపయోగించే మెసెంజర్ RNA ఏ సాంకేతికను వాడి దీన్ని అభివృద్ధి పరిచినట్టు వివరించారు. గ్లోబల్ ట్రయల్స్ లో భాగంగా బ్రిటన్లో క్యాన్సర్ రోగులపై ఈ వ్యాక్సిన్ ప్రయోగించి మంచి ఫలితాలు సాధించారు. ఈ మేరకు లండన్లోని ఇంపీరియల్ కాలేజీ శాస్త్రవేత్తలు తెలిపారు. ఊపిరితిత్తులు, చర్మ క్యాన్సర్, ఇతర క్యాన్సర్లపై వ్యాక్సిన్ సామర్థ్యం, సురక్షితను అధ్యయనం చేస్తున్నట్టు పేర్కొన్నారు. mRNA 4539 పేరుతో పిలుస్తున్న ఈ క్యాన్సర్ టీకాను చర్మ క్యాన్సర్తో బాధపడుతున్న సర్రేకు చెందిన 81 ఏళ్ల వృద్ధురాలిపై ప్రయోగించి సత్ఫలితాలు సాధించినట్టు పేర్కొన్నారు. ఈ ప్రయోగ ఫలితాలు భవిష్యత్తులో క్యాన్సర్ చికిత్సల్లో విప్లవాత్మక మార్పులు కారణం అవుతాయని వివరించారు. ఈ క్యాన్సర్ టీకా క్యాన్సర్ రోగి శరీరంలోని సొంత రోగ నిరోధక వ్యవస్థను మెరుగుపరచడం వల్ల రక్షణ వ్యవస్థ మరింత మెరుగ్గా పనిచేస్తుందని పరిశోధకులు తెలిపారు.